Praise the lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని, మీరు క్షేమంగా ఉండాలని మీ కొరకు ప్రతిరోజు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం మనం చూస్తే చాలామంది చాలా సమస్యల ద్వారా బాధపడతానే ఉన్నారు. కొంతమంది ఉన్నతంగా చదువుకొని లక్షలు ఖర్చు పెట్టి బాగా చదివిన వారిని మనం చూస్తూ ఉంటే వాళ్ళు బాగానే చదువుకున్నాం కానీ మాకైతే ఇంకా జాబ్స్లు. కొంతమంది వివాహ వయసుకు వచ్చి వివాహం కాకుండా చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాగే ఇంకా చూస్తే భార్యాభర్తల మధ్యలో కూడా చాలా సమస్యలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే దేవుడు ఒక మాట మనతో మాట్లాడుతున్నాడు, చూద్దామా? యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అయితే ఇంకను ఆయన నీకు నీ నోటి నిండా నవ్వు కలుగ చేయను, ప్రహర్షముతో నీ పెదవులను ఆయన నింపును. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోబు తన గ్రంథంలో మనతో చెప్తున్నాడు, ఆయన మన నోటి నిండా సంతోషాన్ని నవ్వును కలుగు చేస్తాడంట, ప్రహర్షముతో మన పెదవులను ఆయన నింపుతాడంట. అయితే నువ్వేం చేయాలంటే దేవుని యందు స్థిరంగా విశ్వాసం ఉంచాలి. నా దేవుడు నా జీవితంలో కార్యాలు చేస్తాడు అని ఒక నమ్మకం నీకు కలగాలి. ఎందుకు ఒక్కొక్కసారి మనం చూస్తామంటే మనం చేసిన అపరాధాలను బట్టి, దోషాలను బట్టి దేవుడు చిన్నపాటి శోధనలను మనకి అనుగ్రహిస్తాడు. ఈ సమస్య దేనివల్ల కలిగిందని మనం గనక ఆలోచించి దాని విషయంలో దేవుడి దగ్గర పశ్చాత్తాపడితే దేవుడు వాటిని తొలగించి ఆయన మనల్ని ఆశీర్వదించడానికి సమీపంగా ఉన్నాడు, సమర్థుడు. అయితే బైబిల్ గ్రంథంలో గనక మనం చూస్తే నయోమి అనే ఒక స్త్రీ మనకు కనపడతా ఉండిద్ది. ఆమె తన భర్తను, ఇద్దరు పిల్లలను పోగొట్టుకుంది. ఆమె జీవితంలో ఆమె జీవితంలో సంతోషం అనేది లేదు. ఆమె తన జీవితం మొత్తం దుఃఖంతో, అంటే నయోమి అనే పేరుకు అర్థము మారా, అంటే ఆమె జీవితం చేదైపోయింది. తర్వాత దేవుడు ఆమె విషయంలో జోక్యం చేసుకొని ఆమెని సంతోషంగా, అంటే మధురముగా ఆమె జీవితాన్ని దేవుడు మార్చి ఉన్నాడు. ప్రియులారా, మనం మన దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు మనల్ని సంతోషింపజేస్తాడు, మన జీవితంలో ఆనందాన్ని దేవుడు కలుగు చేస్తాడు. అయితే నువ్వేం చేయాలంటే దేవుడు నీ పట్ల చేసిన కార్యాలను తలపోసుకుంటూ ఆయన స్తుతిస్తూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే నీ అపరాధాలను దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. దేవుడు ఎంతటి సమస్యనైనా తొలగించటానికి సమర్థుడు. నీవు అనుకోవచ్చు, దేవుడు ఈ సమస్య ఒకటే, ఈ ఎంతవాటికి నా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడని. అయితే బైబిల్ గ్రంథం చెబుతుంది, మనుషులకి అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే గనుక నీ జీవితాన్ని నా దేవుడు సంతోషంగా మారుస్తాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. ప్రియులారా, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి విధమైన సమస్య నుంచి దేవుడు నిన్ను విడుదల అనుగ్రహించి వారికే నిన్ను దీవెనకరంగా ఉంచుతాడు. ఎవరైతే నిన్ను అనరాని మాటలన్నారో, నలుగురిలో హేళన చేశారో, అయితే చూడు, దేవుడు వారి ముందే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను వారికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. గనుక నా దేవుని మాటలు మీరు నమ్మండి, ఆయన యందు మీరు స్థిరమైన విశ్వాసం కలిగి ఉండండి. ఇప్పుడు నీ జీవితం దుఃఖంతో నిండిపోయింది, కన్నీళ్ళే ఆనంద బాష్పాలుగా నా దేవుడు మారుస్తాడు. ఇక నీ జీవితాన్ని ఎవరు ఊహించలేని స్థితిలో ఆశ్చర్యమైన కరంగా నా దేవుడు ప్రహర్షముతో నిన్ను నింపునుగాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Praise the Lord.